కొణిదెల వంశపు రగిలే జ్వాల, కొణిదెల మితిమీరిన అభిమానుల ఆనంద హేళ, కొణిదెల నవరస నటనకే ఎగసిన అల, కొణిదెలను కని పులకరించింది తెలుగు నేల అనే సామెతకి నిదర్శనంగా ఈరోజు మా చరణ్ బాబు తెలుగు సినీ స్థాయిలో ఉన్న మన తెలుగు సినిమా స్థాయిని ప్రపంచ సినిమా స్థాయికి తీసుకోబోయే విధంగా ఈరోజు రామ్‌చరణ్ గారు ఎదగడం అనేది నిజంగా ఎంతో మాకు ఆనందదాయకమైన విషయం. ఎందుకంటే చిరంజీవి గారి దగ్గర నుంచి ఇటుపక్క పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి అదేవిధంగా రామ్‌చరణ్ గారు ఈరోజు ఈ లెగసీ కంటిన్యూ చేస్తూ సినీ ప్రపంచంలో మొకుటం లేని మహారాజుగా వెలుగొందడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో మెట్లు ఎదగాలని, అదేవిధంగా ఇంకా ముందు ముందు రోజుల్లో గ్లోబల్ స్టార్ ప్రపంచ సినిమా స్థాయికి తీసుకెళ్లిన మా హీరో ప్రపంచ సినిమా స్థాయిలో నెంబర్ వన్గా నిలబడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ప రామ్‌చరణ్ గారు పవన్ కళ్యాణ్ గారి కోసం కూడా అహర్నిశలు శ్రమించి ఎటువంటి ఇబ్బంది అయినా బేషరతుగా పవన్ కళ్యాణ్ గారు నాకు సొంత అన్నతో సమానం అని చెప్పి కలిసి పెరిగిన వ్యక్తి అని చెప్పి ఎన్నోసార్లు పలకడం కూడా జరిగింది. అటువంటి మా చరణ్ బాబుకి జనసేన పార్టీ తరపున కూడా మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై Janasena. Once again many more happy returns of the day Ram Charan Babu. Thank you, happy birthday.